Hello నమస్తే, నేను journalist ynr. Sonia Gandhi Jaganmohan రెడ్డికి ఫోన్ చేశారా? నిన్న ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద చర్చ ఇది. sonia gandhi ఫోన్ చేశారు జగన్మోహన్ రెడ్డికి, ఇండీ కూటమిలోకి రామని ఆహ్వానించారు. సో ఇండీ కూటమిలో కలిసి పనిచేద్దామని ఆమె ప్రపోజల్ పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని సున్నితంగా తిరస్కరించారు. లాంటి చర్చ చాలా విస్తృతంగా తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. అసలు sonia gandhi ఫోన్ చేశారా? sonia gandhi ఫోన్ చేసే పరిస్థితి ఉందా? sonia gandhi ఫోన్ చేయాల్సిన అవసరం ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఉందా? దీనికి సంబంధించి పాసిబిలిటీస్ ఏంటో చూద్దాం. ఇప్పటివరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా చెప్పలేదు సోనియా ఫోన్ చేశారు మేము రిజెక్ట్ చేశామనో లేకపోతే మేము సున్నితంగా తిరస్కరించామనో ఏదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారికంగా చెప్పలేదు. ఈవెన్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కూడా తాము జగన్మోహన్ రెడ్డిని సంప్రదించామనే విషయాన్ని కాంగ్రెస్ పార్టీ కూడా చెప్పట్లేదు. కాబట్టి ఫోన్ చేశారా లేదా అనేది అటువైపు నుంచో ఇటువైపు నుంచో వస్తే తప్ప అధికారికంగా మనం ధృవీకరించడానికి సంబంధించిన అవకాశం లేదు. అయితే పాసిబిలిటీ ఉందా లేదా అనేది చూద్దాం. కాంగ్రెస్ పార్టీ ఎన్డీఏ కూటమికి ఆల్టర్నేటివ్గా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తామంటూ చెప్పింది. అటువంటి ప్రయత్నాలకు సంబంధించిన ప్రయత్నాలు కూడా అటువంటి ప్రభు ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ప్రయత్నాలు చేయబోతుంది అంటూ నేషనల్ మీడియాలో చాలా పెద్ద ఎత్తున కథనాలు కూడా వచ్చాయి. నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారు కనుక ఎన్డీఏ నుంచి బయటికి వస్తే ఇండీ కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి సంబంధించిన పాసిబిలిటీ ఉంది అంటూ నేషనల్ మీడియాలో విస్తృతంగా కథనాలు వచ్చాయి. బట్ నితీష్ కుమార్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, ఎన్డీఏ తోటే ఉంటామని డెసిషన్ తీసుకున్న తరువాత ఇక ఇండీ కూటమి ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ప్రయత్నాలు విత్డ్రా చేసుకుంది. మేము ప్రతిపక్షంలో కూర్చుంటాము అంటూ చెప్పింది. సో ప్రతిపక్షాల్లో కూర్చోవాలని నిర్ణయం తీసుకున్న తరువాత sonia gandhi జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఏం ఆశించి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేస్తుంది Sonia Gandhi? So even Y S R Congress party కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతీయ జనతా పార్టీతో గడిచిన ఐదేళ్లు కూడా కార్డియల్ రిలేషన్ మెయింటైన్ చేస్తూ వచ్చారు. ఇప్పుడున్న ప్రతి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమిలో ఉన్నప్పటికీ ఉన్నప్పటికీ ఏ ప్రధాని మోదీతోటో భారతీయ జనతా పార్టీతో ఇప్పటికిప్పుడు జగన్మోహన్ రెడ్డికి చాలా పెద్ద క్లాష్ ఏం లేదు. అటువంటి విభేదాలు కూడా ఏం కనపడట్లేదు. అట్టనే ఆయన ఎన్డీఏకి సపోర్ట్ చేస్తున్నారంటే చేయట్లేదు. అటు ఎన్డీఏకి ఇటు ఇండియా కూటమికి మధ్యస్థంగా ఉన్నారు. రెండు కూటములకు సంబంధం లేకుండా ఉన్నప్పటికీ ఇప్పటికిప్పుడు ఆయన ఎన్డీఏలోకి వెళ్ళే పరిస్థితి, ఇండియా కూటమిలోకి వెళ్ళే పరిస్థితి ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు కనపడట్లేదు. సో sonia gandhi గారు ఫోన్ చేశారా అనే అంశానికి సంబంధించి ప్రభుత్వ ఏర్పాటుకు సంబంధించిన ఆలోచనే లేనప్పుడు ఆమె ఫోన్ చేయడానికి సంబంధించిన అవకాశం లేదు. లేదు చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏతోటే ఉన్నారు, మిగతా నితీష్ కుమార్ ఇంకెవరో వస్తున్నారు, నాలుగు ఐదో ఎంపీల సంఖ్య తక్కువ ఉంటుంది కాబట్టి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఫోన్ చేశారా అనుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉండేది. అటువంటి ప్రయత్నాలు కనుక ఇండీ కూటమి చేస్తుంటే అటువంటి ప్రయత్నాలు కూడా ఇండీ కూటమి చేయట్లేదు. వాళ్ళు ప్రతిపక్షంలో కూర్చోవడానికి మాత్రమే పరిమితమైపోయి ప్రతిపక్షంలోనే ఉంటామని చెప్తున్నారు. అటువంటిప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా sonia gandhi గారికి ఉండే పరిస్థితి లేదు ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు. అంతే అంతే మాత్రమే కాదు, Sonia Gandhi నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడాలంటే దానికంటే ముందు చాలా ప్రిపరేషన్స్ ఉంటాయి. ఆమె నేరుగా ఫోన్ చేసి మాట్లాడాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఆలోచన ఏంటి, వాళ్ళ పార్టీ ఏం ఆలోచిస్తుంది, వాళ్ళ పార్టీ మనం ఫోన్ చేస్తే రిసీవ్ చేసుకునే పరిస్థితి ఉందా లేదా, వాళ్ళు పాజిటివ్గా ఉన్నారా లేదా, అటువంటి ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రమే sonia gandhi లాంటి స్థాయి వ్యక్తులు ఫోన్ చేసి మాట్లాడడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. అదర్వైజ్ మధ్యలో ఇంకెవరో పార్టీకి సంబంధించిన ముఖ్యులు ఎవరైనా మాట్లాడతారు, ఆ ముఖ్యులు కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడకపోవచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన చుట్టూ ఉన్న కొంతమంది నేతలతో మాట్లాడచ్చు. సో ఇద్దరు పాజిటివ్గా ఉన్నారనుకున్న తర్వాత మాత్రమే ఇద్దరు ముఖ్య నాయకుల మధ్యకి సంబంధించిన ఇద్దరు ముఖ్య నాయకుల మధ్య చర్చలు జరగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది రాజకీయంగా. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు అర్థమవుతున్న దాని ప్రకారం ప్రస్తుతం ఉన్న రాజకీయ పరిస్థితులు చూసిన చూసిన సందర్భంలో మనకు అర్థమవుతోంది ఎట్టి పరిస్థితుల్లోనూ sonia gandhi గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఫోన్ చేసే అవకాశం లేదు, ఫోన్ చేయలేదు అని కూడా మనం భావించవచ్చు ఖచ్చితంగా ప్రస్తుతం ఉన్న పరిస్థితులు. సో భవిష్యత్తులో ఎలా ఉంటుంది, భవిష్యత్తులో కలిసి పనిచేసే పరిస్థితి ఉంటుందంటే భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పలేం. భవిష్యత్తులో ఎన్డీఏ కూటమికి ఆల్టర్నేటివ్గా మిగతా పార్టీలు కూడా కలిసి పోరాటం చేసే పరిస్థితి వచ్చినా, పార్లమెంట్లో ఫ్లోర్ కోఆర్డినేషన్కి సంబంధించిన అవసరాలు ఏమైనా వచ్చినా అప్పుడు ఖచ్చితంగా ఆయా అంశాల వారీగా ప్రతిపక్షాలు ప్రతిపక్షాలకు సంబంధించి మద్దతు కోరే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డిని ఇటు కే ఇటు కేసీఆర్ కంటే ఇక్కడ రాజ్యసభలో సభ్యులు ఉన్నారు తప్ప లోక్సభలో సభ్యులు లేరు. ఇంకా రెండు కూటమిలతో సంబంధం లేకుండా ఉన్న నవీన్ పట్నాయక్ కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఫోన్ రావడానికి సంబంధించి కోఆర్డినేట్ చేయడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది తప్ప ఇప్పుడు sonia gandhi జగన్మోహన్ రెడ్డి గారికి ప్రచా ఫోన్ చేశారు అంటూ జరుగుతున్న ప్రచారం కేవలం ప్రచారం మాత్రమే. అటువంటి పాసిబిలిటీ ఉన్నప్పటికీ అటువంటి ప్రాబబిలిటీ అయితే కనపడట్లేదు. ఫోన్ చేసి ఉండారు అనే దానికి సంబంధించిన బేస్ పొలిటికల్గా మనకు కనపడట్లేదు.